Happy birthday to you, Amjad. Many, many returns of the day.
రాష్ట్ర పార్టీ
Shakeel Swami.
Now.
Saja.
కేంద్రానికి పంపిద్దాం.
ఆజా బాబాయ్, సాజా.
కేసీఆర్ ఇట్లా నువ్వు.
వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా సైనికుడు తన సోషల్ మీడియాతో వైఎస్ఆర్సిపి యువ నాయకులను, పార్టీ క్యాడర్ని ఉత్తేజపరుస్తూ పనిచేస్తున్నటువంటి మా అందరికీ సుపరిచితుడు, సోదరుడైనటువంటి మెగా అంజాద్ పుట్టినరోజు వేడుకలను ఈరోజు ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న గారి ఆదేశాల మేరకు పార్టీ ఆఫీసులో జరపడం జరుగుతోంది. సోదరుడు మెగా అంజాద్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. ఆ అల్లా, ఆ భగవంతుడు కరుణా కటాక్షాలు అతనిపైన, అతని కుటుంబం పైన ఉండాలి. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలి అని చెప్పేసి కోరుకుంటూ వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరి తరపున సోదరుడు మెగా అంజాద్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఫోటో కళ్ళింగే.
ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని మా కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ గారి ఆదేశాల మేరకు మా కదిరి పట్టణ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి మా బాబ్జాన్ అన్న ఆధ్వర్యంలో నా పుట్టినరోజు వేడుకలు జరపడం నిజంగా చాలా సంతోషం. ఈ పుట్టినరోజు వేడుకకు ఇక్కడకు విచ్చేసి నాకు శుభాభినందనలు
సోషల్ మీడియా
తెలియజేయడానికి వచ్చిన నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ఫోన్ చేసి కానీ, బయట వ్యక్తిగతంగా నన్ను కలిసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.